హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేబ్రోలు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ ఆదికేశవ స్వామి వారి ఆలయంలో ఉన్నాము. మరి ఈ ఆలయంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు దక్షిణ అభిముఖంగా ఎందుకు ఉన్నారు? అలాగే శ్రీ రాజ్యలక్ష్మి తాయారు అమ్మవారు ఉత్తర అభిముఖంగా ఎందుకు ఉన్నారు? ఆదికేశవ స్వామి వారి విమాన గోపురం ఎక్కడ ఉంది? స్వామివారికి దక్షిణ హస్తంలో శంఖము, వామహస్తంలో చక్రము ఎందుకు ఉన్నాయి? ఇటువంటి విషయాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అన్ని విషయాలని తెలుసుకోండి. Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga travel series. Hi friends, మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు శ్రీ ఆదికేశవ స్వామి వారి దేవాలయం మరియు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం. మరి ఆలయ విషయాలు ఏమిటో తెలుసుకుందామా? పదండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయ ధ్వజస్తంభాన్ని చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయాన్ని. ఈ ఆలయంలో స్వామివారు దక్షిణ అభిముఖంగా ఉంటారు. కారణం ఏమనగా సీతాదేవిని అన్వేషించడానికి స్వామివారు దక్షిణాభిముఖంగా పయనించి వెళ్ళి సీతాదేవిని జాడను కనుగొని ఆమెను రక్షించి తీసుకురావడంలో సఫలీకృతులైనారు. అందువలన స్వామివారిని ఇక్కడ దక్షిణాభిముఖంగా ఉంటారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి స్వరూప దర్శనం చూడండి. ఈ స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు. ఈ ఆలయ పై భాగంలో శ్రీ వ్యాస మహర్షి స్థాపించినటువంటి వ్యాసచక్రం అని అంటారు. ఈ ఆలయం కొంచెం ఈశాన్యమూలకు తిరిగి ఉంటుంది. అందువలన ఇక్కడ అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యమవుతాయి.
ఇప్పుడు మనం శ్రీ ఆదికేశవ స్వామి వారి ఆలయ ధ్వజస్తంభం చూడబోతున్నాము. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ ఆదికేశవ స్వామి వారి ఆలయ నిర్మాణ మరియు చారిత్రక అంశాల గురించి చెప్పబోతున్నాను. అవేమిటో తెలుసుకుందాం రండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయ శిఖరాన్ని. ఆలయానికి దక్షిణ దిక్కున ఉన్నాము. స్వామివారి ఆలయ గోపురంపై వివిధ రకాల శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాలను మీరు చూడవచ్చు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను కూడా మీరు చూడవచ్చు. ఏ కారణం చేతనైనా మనము ఆలయ మూల విరాట్ను దర్శించుకున్నట్లయితే ఇక్కడ పడమర వైపున ఉన్నటువంటి శ్రీ విమాన ఆదికేశవ స్వామి వారిని దర్శించుకున్నట్లయితే స్వామివారిని దర్శించుకున్నటువంటి ఫలితం దక్కుతుందని ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంది. చూడండి, ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఆదికేశవ స్వామి వారి ఆలయ గోపురం త్రితలంగా ఉంటుంది. అందుకే దీనిని త్రితల వేద విమానం అని అంటారు. ఇప్పుడు మనం ఆలయ ఉత్తర భాగానికి వచ్చాము. ఇక్కడ మీరు చూడవచ్చు, పండగ వేళల్లో స్వామివారి ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ ఉత్సవమూర్తుల్ని భక్తుల దర్శనార్థమే ఉంచుతారు. ఈ దేవాలయం సూర్యవంశానికి చెందిన కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు పరిపాలనా సమయంలో జాయప్ప సేనాని తండ్రి పెన్నచోళుడు పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో నిర్మించినట్లుగా ఈ ఆలయంలో భద్రపరిచిన శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు పురావస్తు శాఖ వారి త్రవ్వకాల్లో బయటపడినటువంటి శిలాశాసనము. ఈ శాసనము లిపి ఏమిటనేది ఇప్పటివరకు అంతుచిక్కలేదు. బహుశా ఇది ద్రవిడ లిపి అని కొందరు అంటున్నారు. వారి స్థల పురాణాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు ఈ స్థల పురాణ విషయానికి వచ్చినట్టయితే సర్వేజన నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని ప్రతీతి. ఏ రూపంలో ఉన్న బ్రహ్మను నమస్కరించినా అది బ్రహ్మ ఈశ్వర మహావిష్ణు స్వరూపుడైన కేశవునికే చెందుతుంది. కా అనగా బ్రహ్మ, ఈశ అనగా ఈశ్వరుడు, వా అనగా వర్తతీతి అని అర్థము. బ్రహ్మ ఈశ్వరులకు వర్తింపచేసే పరబ్రహ్మణ ఆదికేశవ స్వామి అందమైన కేశములు కలవాడు కనుక కేశవుడు అంటారు. వేరొక అర్థం ఏమిటంటే కేసి అనే రాక్షసిని సంహరించడం వలన కేశవుడు అంటారు. స్వామివారు చిదానంద చిద్విలాస స్వరూపుడైన శ్రీ ఆదికేశవ స్వామి ప్రాముఖ్యంగా స్థానిక భంగిమలో అర్చావతారమూర్తిగా దర్శనమిస్తారు.
స్వామి పద్మ శంకుచక్ర గదాధారిగా సమస్త కోటి కిరణాలు వెదజల్లే చంద్రప్రభలో ప్రకాశిస్తూ ఉంటారు. స్వామికి ఇరు పార్శ్వములందు శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు కొలువై ఉంటారు. స్వామి దక్షిణ హస్తంలో శంఖము, వామహస్తంలో చక్రము ధరించుట ఇక్కడ ప్రత్యేకత. హాయ్ ఫ్రెండ్స్, చేబ్రోలు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ ఆదికేశవ స్వామి వారి ఆలయాన్ని చేరుకోవడానికి మీరు గుంటూరు నుంచి పద్నాలుగు కిలోమీటర్లు, తెనాలి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు మరియు పొన్నూరు నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది. శ్రీ ఆదికేశవ స్వామి వారి ఆలయ ఈశాన్య భాగాన స్వామివారి కళ్యాణ మండపం ఉంటుంది. ప్రస్తుతం ఈ కళ్యాణ మండపానికి మరమ్మతు పనులు జరుగుతూ ఉన్నవి. హాయ్ ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా యొక్క ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. మరొక వీడియోలో మరో క్షేత్రాన్ని దర్శిద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.